హాయ్ అండి, welcome to our channel. భారతదేశం లౌకికత్వానికి ప్రతీక, భిన్న మతాల కలయిక, సర్వమత సమ్మేళనం medak charch. ఇప్పుడు medak charch గురించి తెలుసుకుందాం. medak charch ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి వంద వసంతాలు పూర్తయిందన్నమాట. medak charch ఆసియా ఖండంలోనే అత్యంత పురాతనమైనది. భారతదేశంలో ఉన్న అతిపెద్ద చర్చిల్లో మెదక్ చర్చ్ ఒకటి. దక్షిణ భారతదేశంలో ఉన్న అనేక క్యాథలిక్ చర్చిలకి కేంద్రం మన మెదక్ చర్చ్. అయితే మెదక్ చర్చిని నైన్టీన్ ఫోర్టీన్లో ఇంగ్లాండ్కి ఇంగ్లాండ్కి చెందిన చార్లెస్ వాకర్ ఫాస్నెట్ నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నిర్మాణం నైన్టీన్ ట్వంటీ ఫోర్లో పూర్తయింది. అదే nineteen twenty four December twenty ఫైవ్న అంటే క్రిస్మస్ వేడుకలకు గాను ప్రారంభించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా మెదక్ చర్చిలో జరుగుతూనే ఉన్నాయన్నమాట. మరి మెదక్ చర్చిలో ఉన్న విశిష్టతలు ఏంటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మెదక్ చర్చికి సంబంధించిన శైలి ఐరోపా గోతిక్ శైలికి సంబంధించింది. ఈ ఐరోపా గోతిక్ శైలిని డిజైన్ చేసింది బ్రిట్ ఇంగ్లాండ్ వ్యక్తి, ఇంగ్లాండ్ ఇంజనీర్ బ్రాడ్షా అన్నమాట. అదేవిధంగా వాస్తుశిల్పిగా థామస్ ఎడ్వర్డ్ వ్యవహరించి అన్నింటినీ అన్ని నిర్మాణాలను ఒక వాస్తు శైలిలో సూపర్గా నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఈ మెదక్ చర్చిలో ఒకేసారి ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ప్రార్థన చేసుకోవడానికి గాను నిర్మించడం జరిగింది. మరి మెదక్ చర్చిలో ఎంతమంది అంటే ఐదు వేల మంది ప్రార్థన చేసుకుంటున్నా కూడా కొంచెం కూడా రీసౌండ్ రాదంట. మరి దాంట్లో ఏం యూజ్ చేయడం జరిగింది అంటే పైకప్పులో, చర్చి యొక్క పైకప్పులో పత్తి మరియు రబ్బర్ని యూజ్ చేసి పైకప్పును ఆకర్షణీయంగా, అంతేకా అంతేకాకుండా అసలు రీసౌండ్ కొంచెం కూడా రాకుండా నిర్మించడం జరిగిందన్నమాట. దీనివల్ల ఐదు వేల మంది ప్రార్థన చేసుకున్నా కానీ అసలుకి రీసౌండే రాదంట ఆ మెదక్ చర్చిలో. మరి medak charch ఎన్ని అంతస్తులు ఉంటుంది అంటే medak charch two floors two ఫ్లోర్స్లో నిర్మించారు. అంతేకాకుండా పొడవును పరిశీలించినట్లయితే రెండు వందల అడుగులు, వెడల్పును పరిశీలించినట్లయితే వంద అడుగులు. దీని నిర్మాణంలో అంటే మెదక్ చర్చి నిర్మాణంలో రాళ్ళు మరియు డంగ్ సున్నం యూజ్ చేసి భూకంపాలని కూడా తట్టుకునేలా మెదక్ చర్చిని నిర్మించడం జరిగింది.
అంతేకాదు, ఐదు వేల మంది ప్రార్థన చేసుకోవడం, అంతేకాకుండా ఆ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు బైబిల్ పఠన వేదిక అనేది ప్రత్యేక ఆకర్షణగా పక్షిరాజు నిర్మాణంలో నిర్మించడం జరిగింది. ఇది స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందన్నమాట మెదక్ చర్చిలో. అంతేకాదు, ప్రభు భోజనం బల్ల ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దీన్ని మన పక్కనే ఉన్న బర్మా బర్మాలో లభించే రంగూన్ టేకును యూజ్ చేసి ఈ ప్రభు భోజనం బల్లను నిర్మించడం జరిగింది. అంతేకాదు, ప్రార్థన ఆలయానికి పైన ఉన్నటువంటి గోపురం నూట డెబ్బై ఐదు అడుగులతో ప్రత్యేక ఆకర్షణగా అంటే స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందన్నమాట. ఇది మెదక్ చర్చికి ఎంతో సుందరంగా నిలుస్తుంది. అంతేకాదు, మరి మెదక్ చర్చిలో ఉన్నటువంటి విండోస్ని కూడా సన్లైట్ కంప్లీట్గా మెదక్ చర్చిలో లోపల పడేట్లు ఎంతో సాంకేతికంగా ఆనాటి రోజుల్లోనే నిర్మించడం జరిగింది. ఈ మెదక్ చర్చి నిర్మించే సమయంలో ఏడవ నిజాం ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ అలీ దీనికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈ ఈ మెదక్ చర్చిలో ఎన్నో విశిష్టతలు క్రైస్తవులని ఎప్పటికీ ఆకట్టుకుంటూనే ఉంటాయి. మరి క్రైస్తవులందరూ కూడా అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు కం కంపల్సరిగా ఈ మెదక్ చర్చిని ఒక్కసారైనా దర్శించాలని అనుకుంటారన్నమాట. అంత స్పెసిఫికేషన్ కలది ఈ medak charch. క్రిస్మస్ సందర్భంగా medak charch నేపథ్యం గురించి మీకు వివరించడం జరిగింది. అలాగే క్రిస్టియన్స్ అందరికీ Deepa Tv తెలియజేస్తుంది క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.